చేసుకోవాలంటే మొత్తం దీంట్లో మొత్తం రాళ్ళు తేలిపోయినాయి, ఉసుకపడింది, రాళ్ళు వచ్చినాయి మొత్తం. దీన్ని ఏమంటారు, మొత్తం అది చౌడు చౌడు మొత్తం చౌడు అంతా కూడా పొలం నిండా నిండిపోయింది. ఆ రైతు దీన్ని చేసుకోవడానికి మళ్ళీ ఎన్ని ఎంత ఖర్చు పెట్టుకోవాలనో ఈరోజు రైతు తెలియదు. లక్షల రూపాయలు మరి దాన్ని ఆ అంటే ఈ పొలాన్ని మళ్ళీ పంట పండించేటటువంటి పరిస్థితి తెచ్చుకోవాలంటే మళ్ళీ లక్షల రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి ఉంది. ఎకరాకు ఐదు ఎకరాలు అంటే కనీసం ఎకరాకు ఎంత పడుతుంది నువ్వు సాగు చేసుకోవాలంటే?
నలభై ఎకరానికి ఇప్పుడు ఏడు లక్షల రూపాయల దాకా వస్తుంది సార్ మేడం.
ఇప్పుడు దీన్ని
ఈ రాళ్ళు రప్పలు అంత తీసే వరకే.
ఇప్పుడు పంట పోయింది, ఆ రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు మొత్తం కోసుకపోయినాయి. ఈ రోడ్డు కోసుకపోయి మొత్తం ఈయన పొలంలోకి వచ్చేసింది, మొత్తం రోడ్డు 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 మొత్తం పొలంలోకి వచ్చేసింది. సో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెంబడి అధికారులు ఇక్కడ పంపించాలి, రెవెన్యూ అధికారులను పంపించాలి, అగ్రికల్చర్ అధికారులను పంపించాలి, జరిగినటువంటి పంట నష్టాన్ని వెంబడే అంచనాలు వేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంబడే రైతులను ఆదుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు రైతులంతా కూడా పంట అంటే ఈరోజు పంట పండించి చేతికి వచ్చి రేపు రేపో మాల్పో కోసుకొని మరి అది ఆ పండిన పంటకు గిట్టుబాటు ధర వస్తే తీసుకొని పాపం ఇంటికి తీసుకుపోయేటటువంటి సమయంలో ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వెంబడే ప్రతి రైతును కూడా ఆదుకోవాలి, ప్రతి రైతు కూడా నష్ట పంట నష్ట పరిహారాన్ని అందించాలి. అదేవిధంగా పంట నష్ట పరిహారమే కాకుండా ఈ పొలాన్ని ఈ పొల ఇటువంటి పొలాలు అనేకం, ఇది ఒకటి ఎగ్జాంపుల్. ఈ పొలం ఇట్లాంటి కోతలు అంటే పొలాలు కోసుకొని పోయి ఉసుక మెటలు వేసిన పొలాలు ఉంటాయి.